సరిగ్గా ఏడేళ్ల క్రితం ఇదే నెలలో వేలు లక్షల సంఖ్యలో భయంతో వణికిపోతున్న జనం తమ మాతృదేశం మయన్మార్ను వీడి చెల్లా చెదురుగా పొరుగు దేశాలకు తరలిపోయారు. చీమల పుట్టల్లోంచి బయటపడిన చీమల్లా బారులు తీరారు. బతుకుంటే బల్సాకైనా తిని బతకవచ్చని వందల కిలోమీటర్లు నడుస్తూ సరిహద్దులు దాటారు. బుద్ధిస్ట్ కంట్రీ మయన్మార్ రఖైన్లో రోహింగ్యాలను అక్కడి ఆర్మీ తరిమి కొట్టాలని తలిచింది. దాంతో ఇరవై నాలుగు ఆగస్టు రెండు వేల పదిహేడున సైన్యం వారిపై నరమేధం జరిపింది. ఓ ప్రణాళిక ప్రకారం పట్టణాల గ్రామాల్లో రోహింగ్యాలపై దాడులు జరిగాయి. విచ్చలవిడిగా హింస చెలరేగింది. రక్తం ఏరులై పారింది. వేలాది రోహింగ్యాలను బలగాలు మట్టుపెట్టాయి. అత్యాచారాలు, గృహదహనాలు, లూటీలు యథేచ్ఛగా కొనసాగాయి. ఒక రకంగా అక్కడ సైన్యం అరాచకమే కొనసాగింది. దాంతో ఏడు లక్షల మంది రోహింగ్యాలు చెట్టుకొకరు పుట్టకొకరు చెదిరిపోయారు. అందులో అధిక భాగం పొరుగునే ఉన్న బంగ్లాదేశ్ చేరుకున్నారు. అది జరిగింది ఏడేళ్లైంది. కట్ చేస్తే ఇప్పుడు మరోసారి బంగ్లాదేశ్ ప్రధాని రాజీనామా చేయడం, సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ కూడా రాజీనామా చేయడంతో ఆ దేశ పరిస్థితి చుక్కాని లేని నావాలా మారిపోయింది. ఇప్పటికే బంగ్లాదేశ్ రోహింగ్యాలకు ఆశ్రయం కల్పించడంపై బంగ్లాదేశ్ ప్రజలు బాహాటంగానే వ్యతిరేకిస్తున్నారు. వారిని భరించడం రోజు రోజుకు ఇబ్బందిగా మారుతుండడంతో విసుక్కుంటున్నారు. వారికి ప్రత్యేకంగా సముద్రం మధ్యలోని ఓ దీవిని కేటాయించి అక్కడ పునరావాసం కల్పించారు. అక్కడ ఇప్పుడు నిర్వహణ లోపిస్తుంది. నిత్యావసరాల సప్లై పూర్తిగా నిలిచిపోయింది. నిజానికి బంగ్లాదేశ్ లో రోహింగ్యాల కోసం ఏర్పాటు చేసిన శరణార్థి శిబిరం ప్రపంచంలోని అతి పెద్దదిగా చెప్పుకుంటున్నారు. ఈ కేంద్రంలో జరగని అక్రమం అంటూ లేదు. ఆహారం, వస్తువులు ఏమైనా సరే స్వచ్ఛంద సంస్థలు తెచ్చి పడేస్తేనే వారి నిత్యావసరాలు తీరుతాయి. వారి ద్వారా వచ్చిన ఆహారం వల్లనే జనం ప్రాణాలు నిలుస్తున్నాయి. కానీ అలా నిత్యం సరుకులు తెచ్చే దేశాలు కూడా అనేక సమస్యలు ఎదుర్కొంటున్నాయి. ఉక్రెయిన్, ఇజ్రాయెల్ యుద్ధాల కారణంగా వారి వారి దేశాల్లోనూ సమస్యలు పెరుగుతున్నాయి. దాంతో ఇలాంటి చారిటీ పనుల విషయంలో కాస్త పక్కచూపు చూపిస్తున్నాయి దాతృత్వ దేశాలు. నిజానికి ఇలా తమ దేశంలో అక్రమంగా ప్రవేశించిన రోహింగ్యాలను వారి వారి దేశాలకు పంపించాలన్న డిమాండ్ బంగ్లాదేశ్ లో పెరుగుతుంది. కానీ వారిని పంపించడం సంగతి అటుంచితే రోహింగ్యాలు కదిలించే పరిస్థితి లేదు. మీకు కష్టమైతే తమ క్యాంపులపై ఓ బాంబు వేసి చంపినైనా చంపండి, అంతేకాని మళ్ళీ తమను తమ మాతృదేశం మయన్మార్కు మాత్రం పంపించవద్దని రోదిస్తున్నారు rohingya ముస్లింలు. ఇలా ఏడుస్తున్న జనాన్ని ఏం చేయాలో బంగ్లాదేశ్ మాజీ ప్రధాని షేక్ హసీనాకు అర్థం కాలేదు. పైగా రోహింగ్యాలు ఎక్కడ ఉన్నా ఆ ప్రాంతంలో దొంగతనాలు, అరాచకాలు చేస్తారు. అసలే ఆర్థిక సమస్యలతో కొట్టుమిట్టాడుతున్న బంగ్లాదేశ్ ఇంత పెద్ద శరణార్థి శిబిరాన్ని మెయింటైన్ చేసే స్థితిలో లేదు. అలాగని వారిని వదలనో లేదు.
వారిని తమ దేశంలోకి స్వేచ్ఛగా వదలడానికి లేదు. అందుకే వారిని ద్వీపానికి పరిమితం చేసింది అప్పటి ప్రభుత్వం. ఇప్పుడు మహమ్మద్ యూనస్ కేర్ టేకర్ ప్రభుత్వం వీరి పట్ల ఎలా వ్యవహరించనున్నదన్నది తెలియాల్సి ఉంది. ఇప్పటికీ మయన్మార్లోని రఖైన్ రాష్ట్రంలో rohingya పురుషులు, స్త్రీలు, పిల్లలపై మిలిటరీ ఆగడాలు జరుగుతూనే ఉన్నాయి. ఈ విషయంపై ప్రపంచం దృష్టి పెట్టాలని ఐక్యరాజ్య సమితి విజ్ఞప్తి చేసింది. ఉక్రెయిన్, తైవాన్ విషయంలో చూపిస్తున్న ఆసక్తి రోహింగ్యాల సమస్యపై కూడా చూపించాలని కోరింది. ఇంతటికి కారణమైన మయన్మార్ మిలిటరీపై చర్యలు తీసుకోవాలని కోరింది. క్యాంపులు వేసి ఉంచిన రోహింగ్యాల ఆగడాలను భరించలేక కాక్స్ బజార్ rohingya camp నుంచి ఏడు లక్షల మంది రోహింగ్యాలను బంగ్లాదేశ్ కు దూరంగా ఉండే భాసన్ చార్ అనే ఓ దీవికి తరలించింది అక్కడి ప్రభుత్వం. అది సాక్షాత్తు ఓ జైలు లాంటిదేనని చెప్పుకోవచ్చు. అక్కడ జీవిస్తున్న రోహింగ్యాలు ప్రపంచంలోని ఏ దేశానికి వారు చెందినవారు కారు. వారికి చేయడానికి పనిలేదు, జీవించడానికి హక్కులు లేవు. ఇదేమని అడిగే అధికారం వారు ఎప్పుడో కోల్పోయారు. రోహింగ్యాలంటే సభ్య సమాజానికి పట్టదు. మయన్మార్ రఖైన్ రాష్ట్రంలో జరిగిన నరమేధం తరువాత ఏడేళ్లు గడిచిపోయాయి. అప్పటికి ఇప్పటికీ తేడా ఒకటే. అప్పుడు ఎటు నుంచి ఏ ఆపద వస్తుందోనన్న దిక్కుతోచని స్థితి. ఇప్పుడు భవిష్యత్తు ఏంటో తెలియకుండా పూట గడవని పరిస్థితిలో వారు జీవిస్తున్నారు. ఆర్థిక మాంద్యం నేపథ్యంలో యూరోప్ దేశాలు చేసే ఆర్థిక సహాయాలు మందగించాయి. వారికి ఏర్పాటు చేసిన క్యాంపులు సముద్రానికి లోతట్టు ప్రాంతాల్లో ఉంటాయి. ఈ మధ్య వచ్చిన వర్షాకాలం వారికి నరకం చూపించింది. వాతావరణ మార్పుల కారణంగా కురిసే భారీ వర్షాలు, వరదలకు రోహింగ్యాలు అల్లాడిపోయారని చెప్పాలి. అయితే కొందరు రోహింగ్యాల అభిప్రాయం భిన్నంగా ఉంది. వారికి తమ మాతృదేశం మయన్మార్కు వెళ్లాలని ఉంది. తమ దేశంలో తమ బతుకును గౌరవంగా గడపాలని ఉంది. భవిష్యత్తులో అది జరగాలని వారు ఆశపడుతున్నారు. అగ్రదేశాలకు జోక్యం చేసుకుంటే అది సాధ్యపడుతుందన్న ఆశాభావం వారిని బతికేలా చేస్తుంది. తమకు న్యాయం కావాలని వారు కోరుతున్నారు. ప్రస్తుతం ఆర్థిక సంక్షోభంలో పడిన బంగ్లాదేశ్ ప్రధాని షేక్ హసీనా మొదటి నుంచి ఒకటే కోరుతున్నారు. రోహింగ్యాలు మయన్మార్ జాతీయులు. వారికి మయన్మార్లో జీవించేందుకు సర్వ హక్కులు ఉన్నాయి. వారి భద్రతకు అక్కడి ప్రభుత్వమే అండగా నిలవాలి. వారిని ఇక్కడి నుంచి తీసుకుపోవాలని చెప్తున్నారు. కానీ మయన్మార్ మిలిటరీ అలాంటి ఆలోచనలు చేయడం లేదు. rohingya ముస్లింల గత చరిత్రను చూస్తే వీరంతా మయన్మార్కు సైతం వలస వచ్చిన వారని అంటున్నారు. పదిహేడవ శతాబ్దంలో బంగ్లాదేశ్ నుంచి రఖైన్ కు వలసలో పోయారు. ఆ ప్రాంతాన్ని అప్పట్లో అరకాన్ అనేవారు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో బ్రిటిష్ వారి నుంచి స్వాతంత్రం పొందిన బర్మా రోహింగ్యాలను తమ దేశ పౌరులుగా ఎన్నడూ చూడలేదు. వారిని బయట దేశాల పౌరులుగానే చూశారు. వారు రఖైన్లోనే జీవించేలా హద్దులు నిర్ణయించింది అక్కడి ప్రభుత్వం. పంతొమ్మిది వందల ఎనభై రెండులో వచ్చిన మయన్మార్ పౌర చట్టం ప్రకారం వారికి మయన్మార్ పౌరసత్వం లభించలేదు. బౌద్ధ మతం ప్రధానంగా ఉండే తీవ్రవాద గ్రూపులు రోహింగ్యాలను అరాచకవాదులుగా చూస్తుండేవి. మయన్మార్లో రోహింగ్యాల కారణంగా అత్యాచారాలు, బుద్ధిస్టులపై సామూహిక హత్యలు పెరిగిపోతుండటంతో వారు రోహింగ్యాల పట్ల ఏహ్యభావాన్ని పెంచుకున్నారు. దాంతో రెండు వేల పదిహేడు ఆగస్టు నెలలో అక్కడ మిలిటరీ వారితో పాటు బుద్ధిస్ట్ గ్రూపులు కూడా రోహింగ్యాలపై విరుచుకుపడ్డాయి. అడ్డొచ్చిన వారిని, దొరికిన వారిని దొరికినట్టుగా నరికేశారు. అపారమైన నరమేధం కొనసాగింది. రఖైన్ వద్ద ఉండే ఓ నదిలో వందల వేలు శవాలు తేలుతూ పోవడం కనిపించింది. సైన్యం ధాటికి రోహింగ్యాలు కకావికలం అయ్యారు.
ప్రస్తుతం అంతర్జాతీయ న్యాయస్థానంలో గాంబియా చేసిన ఫిర్యాదుతో మయన్మార్ నరమేధం కేసుపై విచారణ జరుగుతుంది. ఆరు సంవత్సరాలు పూర్తవుతున్న కేసులో ఎవరిని అకౌంటబుల్ చేయాలో తెలియని అయోమయంలో కొనసాగుతుంది. మానవ హక్కుల సంఘం వారికి అండగా నిలిచింది. రోహింగ్యాలకు సంబంధించిన దేశాలు వారి బాధ్యత తీసుకోవాలని వాదిస్తుంది. కానీ రోహింగ్యాల బాధ్యత మాది కాదంటే మాది కాదని రెండు దేశాలు తప్పించుకుంటున్నాయి. ఈ వాదన ప్రస్తుతం శరణార్థి శిబిరాల్లోని రోహింగ్యాలకు ఆశానిపాతంగా మారింది. ప్రపంచం ప్రస్తుతం అనేక సమస్యల్లో నిండా మునిగిపోయింది. మయన్మార్ రోహింగ్యా ముస్లింలను పట్టించుకునేంత తీరిక ఏ దేశం వద్ద లేదు. మన దేశంలోనూ వేలాదిగా రోహింగ్యాలు వివిధ రాష్ట్రాల్లో జీవిస్తున్నారని అంచనాలున్నాయి. అయితే ఈ అంచనాలను ఒక్కో సంస్థ ఒక్కోలా చెబుతుంది. అయితే రెండు వేల పన్నెండు నుంచి చాలా మంది రోహింగ్యాలు భారత్లో ఉంటున్నారు. కొంతకాలం ముందు వరకు రోహింగ్యాలు ఎలాంటి వివాదాల్లో ఇరుక్కోకుండా ఉన్నారు. అయితే ఈ మధ్య రాజధాని ఢిల్లీలోని శరణార్థులకు ఇల్లు, వస్తువులు, పోలీసులు భద్రత కల్పిస్తామని ఒక కేంద్ర మంత్రి ట్వీట్ చేశారు. దీంతో మళ్లీ రోహింగ్యాల పేర్లు వార్తల్లోకి వచ్చింది. ఆ కేంద్ర మంత్రి ప్రకటనకు గంటల వ్యవధిలోనే కేంద్రం స్పందించింది. తాము రోహింగ్యాలకు ఎలాంటి వస్తువులను కల్పించబోవడం లేదని స్పష్టం చేసింది. మరోవైపు వారిని అక్రమ వలసదారులుగా అభివర్ణించింది. వారిని వారి స్వదేశానికి లేదా నిర్బంధ కేంద్రాలకు పంపించడం జరుగుతుందని స్పష్టం చేసింది. ప్రస్తుతం బంగ్లాదేశ్లో అల్లకల్లోలం నేపథ్యంలో రోహింగ్యాల సమస్య మరోసారి ప్రపంచం ముందుకు రానుందని అంటున్నారు విశ్లేషకులు.